సత్యమూర్తి అయితే దేవ తెచ్చిన బట్టలు వేసుకుని చాలా ఆనందంగా ఆ కండువా అవి మెల్లో వేసుకుని ఊర్లోకి అయితే వెళ్తూ ఉంటాడు. అది చూసి దేవ షాక్ అవుతూ ఉంటాడు. నిజమే, మా నాన్న నేను తెచ్చిన బట్టలు వేసుకున్నారు అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక మిథున్ సత్యమూర్తి అలా ఆనందంగా వెళ్ళడం చూసి మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే అలా నడుచుకుంటూ ఊర్లోకి వెళ్తూ ఉంటే సత్యమూర్తి వెనకాతల దేవ ఫాలో అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్నని తను తీసుకొచ్చిన బట్టల్లో చూసి చాలా ఆనందిస్తూ ఉంటాడు దేవ. అలా ఆనందిస్తూ సత్యమూర్తి వెనకాతల అయితే ఫాలో అవుతూ ఉంటాడు దేవ. ఇక సత్యమూర్తి అయితే ఊర్లోకి వెళ్ళేసరికి అందరూ ఏంటి సత్యమూర్తి ఇలా మెరిసిపోతున్నావు, నిజంగా చాలా దినగా మెరిసిపోతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ మాటలకి దేవ అయితే అలా చూస్తూ ఉంటాడు. అయితే ముగ్గురు కొడుకులు ఈరోజు నీ పుట్టినరోజా ఏంటా అని అంటూ అంటూ ముగ్గురు కొడుకుల్లో ఎవరు తీశారు ఈ బట్టలు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఈ ముగ్గురు కొడుకుల్లో ఎవరు తీశారు అనేసరికి నా చిన్న కొడుకు తీశాడు అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే దేవ చా దేవ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నా చిన్న కొడుకు దేవ తీశాడు ఈ బట్టలు అని చెప్పేసి సత్యమూర్తి చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటాడు. అలా చెప్పుకోగానే సత్యమూర్తి మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మా నాన్నకి నా మీద ప్రేమ ఉంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. మా నాన్న మా నాన్న నోటంటే ఈ మాట రావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు దేవ.